ఒకరోజు రాజు తన సైన్యాధికారితో కలిసి రాజమహల్ దగ్గరలో ఉన్న ఉద్యానవనాన్ని చూసేందుకు వెళ్ళాడు. ఆ తోటలో ఎన్నో రంగుల పూలు పరిమళిస్తూ సువాసనతో నింపేశాయి. పక్షులు కిలకిలా రావాలు చేస్తూ ఆనందాన్ని వెదజల్లుతూ ఉన్నాయి. ఆ అందమైన దృశ్యాన్ని చూసిన రాజు ఆనందంతో మురిసిపోయాడు. ఈ తోటని ఇంత అందంగా మార్చిన వారికి బహుమానం ఇవ్వాలి అనుకున్నాడు. కానీ అక్కడ 100కు పైగా తోటమాలులు పనిచేస్తున్నారు. ఎవరు నిజంగా కష్టపడ్డారు, ఎవరు నిజంగా కష్టపడలేదు అని రాజుకు తెలియదు. అప్పుడు రాజు తన సైన్యాధికారిని అడిగాడు, వీరిలో నిజంగా పనిచేసేవారు ఎవరు, పని చేయని వారు ఎవరు, ఎలా గుర్తించాలి అని అడిగాడు. సైన్యాధికారి కొద్దిసేపు ఆలోచించి అన్నాడు, మహారాజా, వీళ్ళందరినీ వరుసగా నిలబెట్టండి అని చెప్పారు. అలా చేసిన తరువాత ఆయన ఒక్కొక్కరితో కరచాలనం చేయసాగారు. కొద్దిసేపటికి 10 మందిని పక్కకు పిలిచి, రాజా, వీరే నిజమైన కష్టజీవులు, వీరికి మీరు బహుమానం ఇవ్వండి అని అన్నారు. రాజు ఆశ్చర్యపడి అడిగారు, నీవు కేవలం చేతులు కలిపావు కదా, వీరే కష్టపడ్డారని నీకు ఎలా తెలుసు అని అడిగారు. సైన్యాధికారి నవ్వుతూ సమాధానం చెప్పాడు, రాజా, పనిచేసే వారి చేతులు ఎప్పుడూ కఠినంగా గట్టిగా ఉంటాయి. కేవలం పని నటించే వారి చేతులు మాత్రమే మృదువుగా ఉంటాయి అని చెప్పారు. కరచాలనం చేసేటప్పుడు తేడా తెలిసిపోయిద్ది. రాజు సైన్యాధికారికి ఎంతో మెచ్చుకొని ఆ 10 మందికి బహుమతులు ఇచ్చారు.